హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం కన్నెకల్లు గ్రామ పంచాయతీ పరిధిలో సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కటకం చెన్నయ్య గారు మనతో ఉన్నారు. సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నారు. గతంలో పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అందించారో అతన్ని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎట్లా ఉంది మీకు? గతంలో ప్రతిపక్షంలో ఉన్నారు, ఈ గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు
గతంలో అంటే వాళ్ళు చేసిన పనులు అయితే ఏం లేదు, ఏదో గొర్రెలు బర్రెలు అనుకుంటా ఏదో కాలం గడిపారు తప్ప అభివృద్ధి అయితే ఏం జరగలేదు. ఈ ఉద్యోగాలు ఉద్యోగాలు అనేవి ఇంకా ఏ వాళ్ళకైతే అప్పుడైతే ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా ఉద్యోగాలు వచ్చినాయి, అందరికి మంచిగా ఉన్నది, అన్ని విధాలుగా మంచిగా ఇప్పుడు ఒక్కొక్కటి ఇందిరమ్మ ఇండ్లు కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ ఇవన్నీ మంచిగా అభివృద్ధి అనేది మంచిగా నడుస్తున్నది. ఇప్పుడు ఆడవాళ్ళ పెన్షన్, ఫ్రీ బస్సు కానీ, ఈ ఉచిత కరెంటు ఇవన్నీ మంచిగా అభివృద్ధి మంచిగా చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలు కూడా సంతోషంగా.
సార్? గత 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 ప్రభుత్వంలో ఇన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని ఇచ్చినాయి ఈ మండ మాడుగులపల్లి మండలానికి?
మా మండలం వల్ల ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు మంచిగా మా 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 ఊళ్ళో ప్రస్తుతం ఇప్పుడు మా ఊళ్ళో కూడా ప పద పద్నాలుగు ఇండ్లు వచ్చినాయి, ఇంకా పదహారు ఇండ్లు కూడా వస్తాయి ఇప్పుడు.
ఇందిరమ్మ ఇల్లు.
పద్నాలుగు ఇండ్లు నడుస్తున్నాయి ఇప్పుడు.
సార్, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా వచ్చిండా? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు?
వచ్చింది ఇప్పటికీ రెండు సంవత్సరాలు ఒక పది పది సార్లు దాకా వచ్చేసింది. ఇక్కడనే
ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు సార్ ఇక్కడ?
అభివృద్ధి అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవన్నీ ఉంటున్నాయి కదా సార్. ఒకటి అంగన్వాడీ బిల్డింగ్ అని, సీసీ రోడ్లని, మురికి కాలువలు అవన్నీ మంచిగానే కట్టిస్తున్నారు, అన్నీ మంచిగానే చేస్తున్నారు.
సార్, ఈ గ్రామాన్ని గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు మండలంగా ప్రకటించిండు, అది మండలంలో ఆగిపోయింది అని అంటున్నారు ప్రజ ఇప్పుడున్న ప్రతిపక్షం. మరి మీరు అధికారంలోకి వచ్చారు కదా, దీన్ని మండలం చేసే ఆ ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా?
చేస్తాం సార్. మొన్న మొన్న కూడా వచ్చినప్పుడు కూడా మేము అడిగినాం సార్ని, ఎమ్మెల్యే గారిని, అంటే చేద్దాం దీన్ని, నేను మాట ఇచ్చినా చేస్తామని నేను
అంటే ఇక్కడ చాలా రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారట, పోలీస్ స్టేషన్ కావాలంటున్నారు, తర్వాత గ్రంథాలయం కావాలంటున్నారు.
ఇబ్బంది పడి
ఈ ఏర్పాట్లు, ఈ సౌకర్యాలు అన్నీ కల్పిస్తారా?
కల్పిస్తాను కల్పిస్తాను సార్.
హామీ ఇచ్చిండా మీకు?
హామీ ఇచ్చిండ్రు వస్తుంది. అవి కూడా మన అందరు నాయకులు కలిసి మాట్లాడితే మొన్న కూడా వచ్చినప్పుడు చెప్పినాం మేము, చెప్తే చేద్దాం, నేను మా హామీ ఇచ్చినా కదా చేద్దామని చెప్పాను.
నోముల భగత్ గారు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు?
ఇక్కడ మా కాడ ఎటువంటి అభివృద్ధి చేయలేదు సార్. ఒక రోడ్డు కానీ ఒకటి ఏది కానీ ఏది కూడా చేయలేదు మా కాడ. మా ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే వచ్చినాకనే ఇవన్నీ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఈ ఫ్రీ బస్సులు ఈ బస్సులు అట్లాంటివి మంచిగా ప్రజలకు అందుతున్నాయి, మంచిగా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు మెయిన్ పాయింట్ ఇప్పుడు సన్న బియ్యం రేషన్ కార్డులు పది గత పది సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు, ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఈ రేషన్ కార్డులు వచ్చినాయి, ఇండ్లు వచ్చినాయి, ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు.
సార్, ఇక్కడ మండలానికి కూతవేడి దూరంలో ఉన్నప్పటికీ కూడా గ్రామం అభివృద్ధిలో లేదంటున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకోవట్లేదు, ఇంతవరకు రాని రాలేదు అంటున్నారు ఇక్కడ ఉన్న ప్రతిపక్షాలు. ఏమంటారు మీరు?
ఎందుకు రాలేదు సార్? ఇప్పటికి పది సార్లు దాకా వచ్చిండు సారు, వచ్చిండు. అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి, ఇంకా సీసీ రోడ్లు, ఇందిరా మిల్ల గురించి కూడా వచ్చి అన్నీ చేస్తూనే ఉన్నారు మంచిగా. ఇప్పటికి ఒక పది సార్లు దాకా వచ్చేసిండు. మొన్న కూడా వచ్చిండు ఒక పదిహేను రోజుల కింద కూడా.
అం- అంటే ఇక్కడ నోముల నరసింహయ్య గారు చేసిన అభివృద్ధి ఏం లేదా?
అక్కడ ఇక్కడ ఏం లేదు సార్, ఒక ఏం లేదు, ఆయన ఇచ్చిన అభివృద్ధి ఏం లేదు అంతే.
ఉమ్. భగత్ గారు కూడా అంతేనా?
ఆయన అసలు రానే రాకూడదు, రాలే మాకు.
ఉమ్.
ఇప్పుడు ఈయన వచ్చినాకనే ఒక దగ్గర దగ్గర ఒక పది సార్లు దాకా వచ్చేసిండు ఇక్కడ.
ఒకసారి ఈ మాడుగులపల్లి మండలం మూడు నియోజకవర్గాలకు సంబంధించి ఉన్నది. కొన్ని విలేజ్లు కొన్ని నియోజకవర్గం, ఇంకో కొన్ని ఇంకో కొన్ని అట్లా డెవలప్ ఏమన్నా ఉన్నదా ఈ మండలం?
అంటే డెవలప్ అంటే ఇక వచ్చే పథకాలన్నీ అందుతూనే ఉన్నాయి, కానీ కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తున్నది. మూడు మండలాలు చేపటిక మూ మూడు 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 నియోజకవర్గాలు చేపటిక ఒక మండలం పోయేసరికి కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తున్నది.
రెవెన్యూకి ఇబ్బంది అవుతుంది కదా
మాకు హామీ ఇచ్చిండు ఇది మండలం చేస్తాని. మొన్న వచ్చినప్పుడు కూడా అడిగితే మండలం నేను హామీ ఇచ్చినా చేద్దామని చెప్పేసి.
సార్. ఇక్కడ నోముల భగత్ గారు ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి
గత పది సంవత్సరాల నుంచి అదే కదా సార్. ఇప్పుడు ఒక ఇల్లు ఇవ్వకపోవడం, ఒక రే రేషన్ కార్డులు ఇవ్వకపోవడం అన్నీ చాలా అభివృద్ధి అనేది వెనక పడిపోయింది. అందువలన జనాలు కొద్దిగా రియాక్ట్ అయ్యి కాంగ్రెస్ పార్టీ కూడా వేసారు. ఇప్పుడు మంచిగా జనాలకు అన్నీ అందుతున్నాయి, ఇండ్లు కానీ, రేషన్ కార్డు కానీ, బియ్యం కానీ, అన్నీ ఫ్రీ బస్సు, ఉచిత కరెంటు, ఇట్లాంటివన్నీ మంచిగా జనాలకు అందుతున్నాయి.
సార్? గతంలో ఉన్న సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది విలేజ్లో?
సర్పంచ్ అంటే మంచిగా ఇక మంచిగా చే అదే మామూలుగా చేసేయండి మంచిగా.
ఉమ్. అంటే ఈ ఊర్లో ఇంకా చాలా వరకు బావుల దగ్గరికి పోయే డొంకలు కూడా పూర్తి కాలేవట. తర్వాత సీసీ రోడ్ల నిర్మాణం పూర్తి కాలేదంటున్నారు.
సీసీ రోడ్లు అంటే నూటికి నైంటీ పర్సెంట్ అయిపోయినాయి సార్, ఒక టెన్ పర్సెంట్ ఉన్నాయి.
ఉమ్.
ఆ టెన్ పర్సెంట్ కూడా మొన్న చెప్పినాం సార్కు, చెప్తే చేద్దామని చెప్పేసి అవి కూడా అవుతాయి. నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చినాయి ఇవన్నీ. ఈ నైంటీ పర్సెంట్ కూడా ఈ పోయిన పది పది సంవత్సరాలలో ఏ ఒక్క సీసీ రోడ్ వేయలేదు, ఎక్కడ కూడా ఒక మట్టి కూడా కింద తట్టెడు మట్టి కూడా పోయలేదు.
ఉమ్.
ఇవి వచ్చినాకనే ఇప్పుడు నిన్న మొన్న కూడా ఇప్పుడు ఒక సీసీ రోడ్డు కూడా శాంక్షన్ అయింది, అది కూడా నడుస్తూనే ఉంది మా కాడ.
ఉమ్మ్. సార్, ఇక్కడ పురాతనమైన టెంపుల్స్ ఉన్నాయని తెలిసింది, ఎంతవరకు వాస్తవం ఉంటే దాంట్లో చాలా వరకు కొన్ని అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారని తెలుస్తుంది.
ఉన్నాయి
ఆ పూజా కార్యక్రమాలు కానీ అవన్నీ సంబంధించిన ల్యాండ్స్ కూడా ఎన్ని ఉన్నాయి దానికి సంబంధించిన, అది ఎంతవరకు వాస్తవాలు అంటారా?
ఉన్నాయి సార్, దేవుళ్ళకు సంబంధించిన ల్యాండ్స్ ఉన్నాయి, అవి నడుస్తాయి. కౌళ్ళ ఏదో ఇస్తున్నారు, నడుస్తాయి. అవినీతి అనేది అనేది ఏం లేదు, మంచిగానే టెంపుల్స్ అయితే ఉన్నాయి, పురాతన విగ్రహాలు ఉన్నాయి, తీసిరు కొన్ని మా కాడ పెట్టిరు, ఒక ఆలయం కూడా కట్టించారు, మంచిగానే నడుస్తున్నాయి.
ఉమ్.
ఆ టెంపుల్కి సంబంధించిన భూములు కొన్ని కౌళ్ళకు ఇస్తున్నారు.
అంటే ఎండోమెంట్లో పడిందా టెంపుల్?
ఎండోమెంట్లు అనేది మరి అది నాకు కూడా కొద్దిగా బాగా తెలియదు దాని గురించి.
ఎండోమెంట్లో పడుతుందా పడ్డదా పడలేదా? దానికి సంబంధించిన ల్యాండ్స్ కూడా ఉన్నాయి, కొంతమంది ఎక్కడన్నా స్థానికంగా వాడుకోవడం జరిగిందని అంటున్నారు, వాస్తవమేనా అది?
ఉన్నది, అది ఆక్రమించుకో వాడుకోవడం జరుగుతుంది. అంటే అది కొద్దిగా వాస్తవమే, అది నడుస్తున్నది దాని విషయం అది.
సార్, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు వినియోగంలో లేదు, ఈ విలేజ్కి బస్సు రావట్లేదు.
అయితే మాకు రోడ్లు చక్కగా లేక వచ్చినా సార్, ఒక పదిహేను ఇరవై రోజులు బస్సు వచ్చినది ఇక్కడికి. అయితే ఆ రోడ్లు చక్కగా లేక జనాలు కూడా బాగా ఎక్కకపోవడం వల్ల మళ్ళీ రిటర్న్ అయినది. ఈ ముషంపల్లి కన్యకల్ రోడ్డు ఎప్పుడైతే అవుతుందో అప్పటి నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పిన మొన్న కూడా. అయితే ఈ రోడ్డు కానీ ఇది వేపిద్దాం అని అయితే రోడ్లు కొద్దిగా అటు ఇటుకున్నాయి, అవి కూడా శాంక్షన్ చేపిస్తామని అన్నారు.
ఒక ఇప్పుడు ఎమ్మెల్యే గారి కాంచి ఎంపీ గారు ఉన్నాడు, ఎమ్మెల్యే ఇక్కడున్న ఎమ్మెల్యే గారి నుంచి మంత్రిగా కొనసాగిస్తున్నాడు. మరి రోడ్లు ఎందుకు కావట్లేవు అని ప్రజలు అడుగుతున్నారు.
ఇప్పుడు శాంక్షన్ అయినాయి సార్, నడుస్తూనే ఉన్నది కదా పని. ఇప్పుడు కన్యకల్ ముషంపల్లి రోడ్డు పని నడుస్తూనే ఉన్నది. అది అదైతే బస్సులు వస్తాయి, అన్నీ వస్తాయి, ఎంత సౌకర్యం అయిపోతుంది.
ఎంపీ గారి నిధుల ద్వారా ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది?
ఎంపీ గారి నిధులు వస్తూనే ఉన్నాయి సార్, నడుస్తూనే ఉన్నాయి.
ఏమేం పనులు చేస్తున్నారు?
ఇక ఏమేం పనులు అంటే ఇక వచ్చే ఇవి వస్తూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నారు. అంటే ఇప్పుడు అంగన్వాడీ కానీ అవి పెట్టిర్రు కొన్ని నిధులు.
అంటే బాగా పార్టీ కోసం పనిచేసే వాళ్ళని పక్కన పెట్టి పార్టీ మారొచ్చిన వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నట్టు ఎమ్మెల్యే గారు. ఏదన్నా పని కోసం ఫోన్ చేసినా డాడీని అడగండి అంటున్నాడు, ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇది మాకు నా మా మా కాడనైతే అట్లాంటిది ఏం లేదు సార్. మేము బాగానే రెస్పాండ్ అవుతాడు, మంచిగానే మాట్లాడతాడు, మంచిగా రెస్ప మంచిగా మాకైతే సపోర్ట్ చేస్తుంటాడు.
పనుల కోసం ఇంటి ముందర పోయినా కూడా తెల్లారేసరికి వచ్చి ఇంటి ముందర కూర్చున్నారు ఏంటి అనే కోణంలో మాట్లాడుతున్నారంటారా?
అట్లాంటిది అయితే ఏం లేదు సార్. మేము పోయినాం ఇప్పటికీ ఒక పది పదిహేను సార్లు పోయినాం, అట్లాంటి పరిస్థితి అయితే మాకు రాలే. ఏదో చెప్తుంటారు ప్రతిపక్షాలలో, ఏదో ఒకటి అంటుంటారు పోతుంటారు తప్ప అట్లాంటివి అట్లాంటిది లేదు సార్ కాడ. ఎంత చిన్న పిల్లగాడు పోయినా మాట మంచిగా కూర్చోబెట్టి మాట్లాడి మంచిగా చేస్తారు, కానీ అట్లాంటిది ఏం లేదు సార్.
సరే, ఈ మండలంలోనే కొన్ని గ్రామాలు నల్గొండ కిందకి, కొన్ని గ్రామాలు మిర్యాలగూడెం కిందకి, ఎట్లా ఉంది అభివృద్ధి కార్యక్రమాలు?
అంటే ఎట్లా
అంటే కొన్ని గ్రామాలు నియ మిర్యాలగూడెం నియోజకవర్గం, కొన్ని గ్రామాలు నల్గొండ నియోజకవర్గంలో ఉన్నాయిగా.
ఏం లేదు సార్, మాది ఒక మండలం ఉన్నాయి తప్ప అట్లా ఏం లేదు.
మండలానికి నేను అడిగింది కూడా మండలానికి అంటున్నా,
మండలానికి మా మా అంటే మా కాడ ఏం లేదు, మాది మాది
మీ కాడేం లేదు, మీది అంత ఇటే పోద్ది. కానీ ఈ మండలంలో కొన్ని గ్రామాలు నల్గొండ నియోజకవర్గానికి ఉన్నాయి కదా, మొత్తం ఏం లేవా?
ఏం లేవు సార్. నాగ నాగార్జున సాగర్ పది గ్రామాలు ఉన్నాయి మాయి సాగర్ నియోజకవర్గం. కాకపోతే మండలం ఒకటి అటు పడ్డది తప్ప మొత్తం సాగర్ నియోజకవర్గం కిందనే ఉన్నాయి.
ఇప్పుడు యూరియా దొరుకుతలేదు అంటున్నారు, మొత్తం కూడా కేంద్రం ఆపుతుందా లేక రాష్ట్రం ఆపుతుందా రై ఇక్కడ ఉన్న రైతులకు అర్థం కావట్లేదు.
అది కేంద్రం కదా సార్, కే ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం యూరియా ఇచ్చేది కేంద్రం నుంచి వస్తేనే కదా సార్ వీళ్ళు ఇచ్చేది. అది కేంద్రం తప్పది, ఇక రాష్ట్ర ప్రభుత్వానికి కాదు. తెలిసి తెలవక ఎవరో ఎవరు ఏదో ఒకటి మాట్లాడుతుంటారు తెలవక. అది కేంద్రం నుంచి వస్తుందా రాష్ట్రం నుంచి వస్తుందా అనేది తెలవక మాట్లాడుతుంది తప్ప అది కేంద్రం ఇచ్చేది. మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవ్వాలి, కాంగ్రెస్కు సంబంధం లేని విషయం అది. కాకపోతే వాళ్ళు వాళ్ళు బాధలు పెడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టిగా ఈ ఎక్కడైతే కాంగ్రెస్ రాష్ట్రాలు ఉన్నాయో వాళ్ళని బాధలు పెడుతున్నారు తప్ప వాళ్ళ రాష్ట్రాలకై మంచిగా ఉందని అంటున్నారు. ఈ కాంగ్రెస్ రాష్ట్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ బాధలు పెడుతున్నారు వాళ్ళు. కానీ జనాలకు తెలవక
ఎందుకు అంటే ఎందుకు బీజేపీకి కాంగ్రెస్పై కక్ష అంటావు?
బీజేపీ
బీజేపీకి ఎందుకు కాంగ్రెస్పై కక్ష అంటావు? ఆపుతున్నారు అంటున్నావు.
ఉంటుంది కదా సార్. ఇప్పుడు అదే కదా బీజేపీ కాంగ్రెస్ అనేది ఫస్ట్ నుంచి ఈ పార్టీలు ఏంటిది ఏమంటారు అని
అంటే బాగా కక్ష సాధింపు అంటున్నావా?
కక్ష సాధింపులే సార్ అవి.
చేస్తురా? అంటే గతంలో ఉన్నది కూడా బీజేపీ కదా, అప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా మాకు ఎప్పుడు లైన్లు కట్టింది లేదు, చెప్పులు పెట్టింది లేదు, ఇప్పుడేమో చెప్పులు పెట్టాల్సి వస్తుంది అంటున్నారు.
వాళ్ళే చెప్తున్నారు కదా సార్. ఇప్పుడు మన రఘునందన్ రావు అన్నాడు ఏదో పాకిస్తాన్ సింధు ఏంది సింధూర్ సింధూర్ ఏదో అది అని దానివల్ల వెనక ముందు అవకతవకలు జరిగినది, ఇది కాంగ్రెస్కు సంబంధించింది కాదు, ఏదో బీఆర్ఎస్ వాళ్ళు ఏదో ప్రచారం చేస్తున్నారు తప్ప ఏ బీఆర్ఎస్ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా ఇచ్చేది మోడీ అనే చెప్తున్నాడు.
సింధూర్ సింధూర్ యుద్ధం.
ఇంకేముంటుంది సార్ అది? వీళ్ళకి తెలవక ఏదో మేము ఉన్నప్పుడు బాగా ఇచ్చినాం, మీరు వచ్చినాక ఇట్లా అవుతుందని అంటే అది వాళ్ళ తప్ప, అది వాళ్ళ ఇంకిత జ్ఞానం, అది వాళ్ళకు వదిలేయాల్సింది తప్ప ఏముండదు. వాళ్ళు ఇచ్చి ఏ ప్రభుత్వం ఉన్నా ఇచ్చేది పైన ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళు ఇస్తారు, అంతేగాని ఇదైతే వాస్తవం కాదు.
అంటే గ్రా ఈ గ్రామంలో బాగా వీధి కుక్కలు కూడా మనుషులపై దాడి చేస్తున్నాయట, కుక్కలు కూడా దా కోతులు కూడా అట్లనే ఉన్నాయి అంటున్నారు.
ఓ సార్ కోతులు అంటే ఎప్పుడో ఒకసారి వచ్చిపోతాయి, కానీ కుక్కలు అయితే ఉన్నాయి సార్.
మరి పరిష్కారాలు ఎప్పుడు ఏర్పడతాయి?
అది ఏదో వాటిని సంపొద్దు గింపొద్దు అనేది ఏదో వచ్చి వచ్చిన కాబట్టి దాన్ని ఆపేసిర్రు. అందువలన కొద్దిగా ఉన్నాయి కుక్కలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ సర్పంచులు లేక ఇవన్నీ కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది కొద్దిగా.
సర్పంచ్ ఎన్నికలు ఎందుకు రెండు రెండు సంవత్సరాలుగా వస్తుంది, ఎందుకు మీ ప్రభుత్వం ఆపుతుంది?
మా ప్రభుత్వం ఎందుకు ఆపుతుంది సార్? వాళ్ళు పైనుంచి ఇప్పుడు నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలని ఉన్నది కదా సార్, అందువలన నలభై రెండు శాతం ఇచ్చినాకనే పెడదామన్నట్టు మా ప్రభుత్వం ఉన్నది. లేకపోతే బీసీలు ఊరుకోరు కదా సార్.
అదే ఎప్పుడు అమలు అవుతుంది అంటున్నారు ప్రజలు, నలభై రెండు శాతం.
అయితే పెట్టిరు కదా సార్. ఇప్పుడు రా రాష్ట్రపతి కాడికి పోయిర్రు, ఈ అక్కడ గవర్నర్ కాడ ఇచ్చారు కదా సార్. వాళ్ళు ఎప్పుడే వాళ్ళు ఆమోదిస్తే ఎమ్మటే పెట్టేస్తారు కదా.
ఇప్పుడు మరి ప్రజలు మొత్తం కూడా పారిశుద్ధ్యం మొత్తం లేదు, అభివృద్ధి లేదంటున్నారు, కేంద్రం నిధులు ఆగిపోయినాయి అంటున్నారు. మరి ఎట్లా అభివృద్ధి ఎట్లా సాధ్యమవుతుంది గ్రామాలలో?
చేస్తుడుగా సార్ రేవంత్ రెడ్డి గారు చేసే అంతా చేస్తూనే ఉన్నారు. ఇవి సర్పంచులు అయితే వస్తూనే ఉంటుంది.
బెల్ట్ షాపులు కూడా బీభత్సంగా ఉన్నాయంటున్నారు.
బెల్ట్ షాపులు అంటే మా కాడ వైన్సే ఉన్నది, బెల్ట్ షాపులు ఎక్కడికి సార్? ఇంకా
ఏం ఉన్నాయంటున్నారు కదా ప్రజలు అంటున్నారు కదా.
అంటారు, ఇక అంటనే అంటూనే ఉంటారు, పోతూనే ఉంటారు, ఏముంటుంది ఆడ.
రేపు మీరు సర్పంచ్గా ఏమైనా పోటీ చేసే ఆలోచనలు ఉన్నాయా?
ఉన్నాను సార్.
ఉంటే మీ ప్రణాళిక ఏంటి, ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
అన్ని ఊళ్ళో ఏ సమస్యలు ఉన్నా తీర్చాలి. ఏ సీసీ రోడ్డు కానీ, వాటర్ సమస్య కానీ, లైట్ల సమస్యలు కానీ, ఈ వీధి కుక్కల సమస్యలు కానీ ఏవి ఉన్నా దాన్ని శాశ్వత పరిష్కారం చేద్దాం.
అంటే భూభారతి ద్వారా కూడా చాలా వరకు న్యాయం జరగదు అనే నమ్మకంతో ఉన్నారు ప్రజలు. జరుగుద్దా?
జరుగుతుంది సార్. భూభారతి ఇప్పుడు పెడుతున్నారు కదా సార్. ఇప్పుడు అసైన్ భూములకు కూడా పట్టాలు ఇస్తామంటున్నారు. అది వచ్చినాక చేస్తారు మంచిగానే. ఇప్పుడు కూడా ముప్పై సంవత్సరాల నుంచి కొన్ని భూములు కబ్జాల మీద ఉన్నారు, కొని వాళ్ళకు చేస్తారు, మొత్తం సమస్యలు తీరిపోతాయి సార్.
ఇప్పుడు ఏం ప్రజలకు మరి ఇప్పుడు రేపు మీకు ఓటు వేయాలంటే దేన్ని చూసి వేయాలి? మనిషిని చూడాలా, మీ పార్టీని చూడాలనా, అభివృద్ధిని చూడాలనా?
పార్టీని చూడాలి, మనిషిని చూడాలి, అభివృద్ధి కూడా చేస్తాడా చేయడా అనేది చూడాలి. ఈ పలానా మనిషి ఎట్లాంటి వాడు, చేస్తాడా చేయడా? అభివృద్ధి అనేది పార్టీని చూసి వేస్తారు, మనిషిని చూసి వ్యక్తిగతంగా కూడా వేస్తారు.
అంటే ఓటు అంటే చాలా విలువైంది, దాన్ని మొత్తం కూడా మద్యానికి మనకి ఈ ఐదు వందలు వేలకు అమ్ముకోవడం జరుగుతుంది.
అవును,
మరి రేపు రానున్న ఎలక్షన్లో కూడా అదే జరగబోతుంది అని ప్రజలు అంటున్నారు. మరి దాన్ని మీరు ఎలా నిర్మూలిస్తారు?
ఈ మద్యం అనేది అంతా మామూలుగా నడిచేది, అది అంతా దాన్ని పక్కన పెట్టాలి. ఈ మద్యం ఇవన్నీ పెట్టుకుంటే అభివృద్ధి జరగదు కదా సార్. అవన్నీ పక్కన పెట్టి మంచి మంచి ఊళ్ళు అయితే ఊళ్ళే మంచిగా అభివృద్ధి చేస్తారు అనేటివి వాళ్ళకు వాళ్ళు ప్రజలు చూడాలి. ఈ పైసలకు మద్యానికి బాగా అయితే అది వేరే తిరుగుంటుంది కదా, దానికి అట్లాంటిది అట్లాంటిది ఏమి ఉండదు. మనిషి మంచిగా అభివృద్ధి చేసే మనిషికి చేయాల్సింది.
ప్రజలని ఏమని ఒకటి అడుగుతారు మీరు?
నేను అభివృద్ధి చేస్తా, నా మీద నమ్మకం ఉండ ఉన్నది ఉన్నదా మీకు, నేను అభివృద్ధి చేస్తా, ఏది ఏది ఏ సమస్య ఉన్నా ఊళ్ళే మీ సీసీ రోడ్డు కానీ, మోరీళ్ళ సమస్య కానీ, లైట్ల సమస్య కానీ అన్నీ అభివృద్ధి చేస్తా ఒకటి అని అడుగు
పక్కా ఏంటంటే బాగా ఈ ఊరి గ్రామ ప్రజలకి మండలం కావాలనుకుంటున్నారు. మరి మీరు గెలిచిన తర్వాత మండలంగా ప్రకటించే పోరాటం చేస్తామని అడుగుతున్నారు. అది ప్రజలకు మీ ఊరి గ్రామస్తులకు చెప్పండి, చెప్పి ముగించేద్దాం.
చేస్తాం చేస్తాం సార్. మాకు ఎమ్మెల్యే గారిని మేము మా ఊరికి వచ్చి ఓట్లాడటానికి వచ్చినప్పుడు మేము చెప్పినాం, సార్ ఇది మా పరిస్థితి, మాది మండలం కావాల్సిన ఊరు మూడు నాలుగు సార్లు పేపర్కి వచ్చినది, ఈ పేపర్కి వచ్చినాక తర్వాత తీసి మాడుగుల పెళ్లి చేసినారు, ఇది మా సమస్య సార్ అని అంటే నేను మండలం చేస్తా అని చెప్పిండు. దాని మీద మేము పోరాటం చేస్తాం, దీన్ని మండలంగా వచ్చే వరకు పోరాటం చేస్తూనే ఉంటాం.
ఈ ఇంకోటి ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు అంటే పేర్లు రాసే విషయంలో ఇరవై వేల ఏం లంచం అడుగుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఎవ్వరు అడగలేదు సార్, ఆ ఆ మాటే లేదు సార్. ఆ ఒక్క రూపాయి కూడా తీసుకోలే, ఒక్కరి కాడ కూడా. అదంతా ఉట్టి మాటలు, ప్రతిపక్షాలు కొంతమంది ఉండి ఏదో చేస్తారు తప్ప ఇక్కడ ఇల్లు లేని వాళ్ళకే ఇల్లు ఇచ్చినాం, ఒక్క ఇల్లు ఉన్నోని కూడా ఇల్లు ఇవ్వలే. ఓడైతే లేడు అస్సలు, ఇల్లు పూరి గడిచలో ఉన్న వాళ్ళకే ఇచ్చేసినాం ఇక్కడ ఇల్లు. అదంతా నిరుపేద
నిరుపేద కుటుంబం ఈ చెట్ల కింద పండుతున్నారు ఇల్లు లేక, అట్లాంటి వాళ్ళకు రాలేదు, బిల్డింగులు ఉన్న వాళ్ళకి ఇండ్లు వచ్చినాయి అంటున్నారు.
లేవు సార్, ఒక్కళ్ళు కూడా ఇయ్యరు అట్లాంటిది. కాకపోతే మేము ముప్పై ఇళ్ళు రాసినాం, మాకు వచ్చింది పద్నాలుగు ఇండ్లు వచ్చినాయి. కాకపోతే ఆ పదహారు కూడా ఈ మాకు ఒక ఓ నెల రెండు నెలల్లో ఇస్తామంటున్నారు. కథ అంతవరకు ఇచ్చేస్తే మాకు మా ఊళ్ళే అసలు లేని వాళ్ళు ఉండరు. ఇక ఇప్పుడు లేని వాళ్ళకే ఇచ్చేసినాం, ఒక్కరు కూడా ఉన్న ఇల్లు ఉన్నోనికి ఒక్కరిని కూడా ఇవ్వలే మా కాడ.
రుణమాఫీ కూడా చాలామందికి కాలేదట కదా,
అయినాయి సార్, రెండు లక్షలు రెండు రెండు లక్షలు రుణమాఫీ లోపు ఉన్న వాళ్ళందరికీ అయిపోయినాయి మా కాడ.
కాని వాళ్ళకి ఏం చెప్తారు?
ఖాళీ వాళ్ళు వాళ్ళు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఉన్నారు, రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళంతా అయిపోయినారు.
వడ్డీ కట్టకపోతే అవుతుంది కదా sir.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.